ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి, లక్ష్మీదేవి సంతోషిస్తుంది. శ్రావణ మాసం అంటేనే ప్రతి ఇల్లు కలకలలాడుతూ పూజలతో వ్రతాలతో ఆలయంలా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి విష్ణుమూర్తి వైకుంఠాన్ని వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ లక్ష్మీదేవి ఇష్టమైన శ్రావణ మాసంలో మనం గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువు కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది, మన ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. మన ఇంటి గుమ్మానికి లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం. కాబట్టి శ్రావణ మాసంలో మన గుమ్మానికి కొన్ని వస్తువులను కట్టడం వలన లక్ష్మీదేవి సంతోషించి మీకు మీ ఇంటికి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. వీడియోలో చెప్పే వస్తువులలో మీరు మీకు అందుబాటులో ఉండే ఏదైనా ఒక వస్తువును మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు. మీ ఇంటికి తెచ్చుకొని ఇంటి ముందు కట్టుకోండి. అందులో ఒకటి, చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయ అంటేనే మహాలక్ష్మి స్వరూపం. గుమ్మడికాయ సకల శుభాలకి సంకేతం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టే. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టండి. కొత్త గుమ్మడికాయను కట్టాలనుకునేవారు బుధవారం లేదా గురువారం లేదా ఆదివారం లేదా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోవచ్చు. గుమ్మడికాయను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టి ఇంటి ముందు కట్టుకోవాలి. ఇంటి మీద ఉన్న చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. అలాగే హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. ఈ వాస్తు ప్రకారం కలబంద మొక్క మన ఇంటి గుమ్మం ముందు తలకిందులుగా వేలాడదీయాలి. ఇలా ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే ఇంట్లోకి దుష్టశక్తి రాకుండా ఉంటుంది. ఇంటి ముందు కలబంద మొక్కను పెంచడం కూడా మీ ఇంటికి ఎంతో మంచిదని. ఇంటి ముందు కలబంద మొక్క ఉంటే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఇంట్లో ధనాదాయం బాగా పెరిగిపోతుంది. కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండే చూసుకోవాలి. తులసి మొక్క ఉన్న చోట్ల ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంటి ముందు తులసి మొక్క లేకపోతే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తులసి మొక్కను తెచ్చుకొని మీ ఇంటిని తూర్పు దిశగా నాటుకోవాలి.
ఇలా తులసి మొక్కను కుండలో నాటితే చాలా మంచిది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి తులసి మొక్క ముందు నెయ్యి ఒక దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఈ శ్రావణ మాసం అంతా ఉదయం నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మీకు బాగా కలిసి వస్తుంది. అలాగే తులసి మొక్కను ఉదయం లేవగానే చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చు. అలాగే ఎండిపోయిన తులసి వేళ్లను తీసివేసి మీ ఇంటి గుమ్మాని ముందు కడితే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే కొబ్బరికాయ అంటేనే మనం త్రిమూర్తులు కొలువై ఉంటారు అని గట్టిగా నమ్ముతారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఒక కొబ్బరికాయను దానికి పసుపు కుంకుమను పెట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత ఈ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ శ్రావణ మాసంలో ఇంటి ముందు కొబ్బరికాయను కడితే మీ ఇంట్లో దేవతలు సంచరిస్తూ ఉంటారు. మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి తగలదు. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే మన హిందూ ధర్మంలో కమలం పువ్వుకు ఎంతో ప్రాధాన్యత అనేది కలిగి ఉంది. లక్ష్మీదేవి ఎంతో ప్రీతికరమైన కమలాలలో కొలువై ఉంటుంది. కమలం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక కమల పుష్పాన్ని తీసుకొచ్చి ఆ ఒక పుష్పాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. పూజ అయిన తర్వాత ఆ కమల పుష్పాన్ని తీసి మీ ఇంటి గుమ్మానికి తగిలించండి. ఈ శ్రావణ మాసంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే లక్ష్మీదేవికి తీపి పదార్థం అంటే చాలా ఇష్టం. అందులో బెల్లం అంటే మహా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో వరాల జల్లును కురిపిస్తుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లంతో నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 గులాబీ పువ్వులను పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అష్టదరిద్రులను కుబేరులను చేసే శక్తి గవ్వలకి ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే ఈ శ్రావణ మాసంలో 9 గవ్వలను మీ ఇంటికి తీసుకొని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఇంట్లో ఉన్న అనేక సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు.
చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలు అలాగే మిరపకాయలను కట్టుకుంటూ ఉంటారు, కడుతూ ఉంటారు. ఒక దారానికి పుచ్చి కడుతూ ఉంటారు. ఎందుకు? ఇంటికి దిష్టి తలగకుండా ఉండడానికి. అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఇలా కడుతూ ఉంటారు. కారణం అలాగే పుల్లని పదార్థాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అందుచేతనే మన ఇంటి ముందు పులుపుగా ఉండే నిమ్మకాయలను, కారంగా ఉండే మిరపకాయలను వేలాడదీసినప్పుడు మన ఇంటి ముందుకు దరిద్ర దేవత వస్తే మన ఇంటి ముందు ఉన్న గుమ్మడికాయల ముందు మన ఇంటి గుమ్మం ముందున్న నిమ్మకాయలు అలాగే మిరపకాయలను తినేసి మన ఇంటి లోపలికి రాకుండా దరిద్ర దేవత వెళ్ళిపోతుందట. కాబట్టి మన ఇంటికి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఉండాలంటే ఈ పద్ధతిని పాటించండి. చాలామంది దిష్టి తీసిన వస్తువులను రోడ్డు పైన వేస్తూ ఉంటారు. వీటిని తొక్కడమే కానీ వంటివి చేయకూడదు. దిష్టి తీసినవి తొక్కితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను పాటించండి. ఖచ్చితంగా అన్ని శుభాలే జరుగుతాయి.
అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.